నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో R G one general manager Chintala Srinivas, R F C L ఉత్పత్తిని ప్రకటించిన సీజీఎం జా, ముగిసిన హర్ష క్రికెట్ టోర్నమెంట్ వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani నగర శివార్లో గోదావరి నదీ తీరాన సుందర ఏర్పాట్లతో, అన్ని హంగులతో ఈ నెల ఇరవై ఒకటి నిర్వహించనున్న సమ్మక్క సారలమ్మ జాతరలో సింగరేణి కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పూజలను నిర్వహించాలని, తద్వారా సింగరేణిలో విధులకు గైరాజరు లేకుండా బొగ్గు ఉత్పత్తి లక్ష్య సాధనకు పాటుపడాలని సింగరేణి ఆర్జీవన్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ కోరారు. ఈరోజు ఆర్జీవన్ జీఎం కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో చింతల మాట్లాడారు. అలాగే ఈ నెల బొగ్గు ఉత్పత్తి వివరాలను జీఎం వెల్లడించారు. సింగరేణి వ్యాప్తంగా ఈ నెలలో లక్ష్య సాధనలో ఎనభై రెండు శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించగా, ఈ ఆర్థిక సంవత్సరంలోని పది నెలల కాలంలో సింగరేణి వ్యాప్తంగా లక్ష్య సాధనలో తొంభై శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించగా, ఆర్జీవన్లో ఈ నెల నిర్దేశిత లక్ష్యంలో నూట ఆరు శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించారు. పది నెలల కాలంలో ఆర్జీవన్లో లక్ష్యంలో తొంభై శాతం ఉత్పత్తిని సాధించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో అధికారులు కిరణ్ బాబు, డి ఆంజనేయులు, ధనలక్ష్మీబాయి, నాగేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్, డేవిడ్, కిరణ్ రాజ్ కుమార్, వీరారెడ్డి, బంగారు సారంగపాణి ఉన్నారు.
Underground mines underground mines సంబంధించి మూడు అండర్ గ్రౌండ్ మైన్స్ టుగెదర్ అరవై ఆరు పర్సెంట్ సాధించాము. తర్వాత జీడీకే ఫైవ్ ఓసీ రెండు లక్షల ఎనభై వేల టన్నులకు గాను మూడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది టన్నులు సాధించారు. నూట ఇరవై రెండు శాతం సాధించారు. ఈ సందర్భంగా G D K five O C project officer, manager, union నాయకులు, ఇతర ఉద్యోగస్తులందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఆర్జీవన్ ఏరియా జనవరి మాసానికి మూడు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల టన్నులకు గాను నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై ముప్పై తొమ్మిది టన్నులు సాధించారు. నూట ఆరు శాతం సాధించడం జరిగింది. అట్లాగే ప్రోగ్రెసివ్ కనుక చూస్తే ముప్పై ఆరు లక్షల నలభై రెండు వేల మూడు వందల టన్నులకు గాను ముప్పై నాలుగు లక్షల అరవై వేల తొమ్మిది వందల యాభై టన్నులు సాధించాం. సుమారు తొంభై ఐదు శాతం ప్రోగ్రెసివ్ సాధించడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ సంబంధించి మనం మెడికల్ ఇన్వాలిడేషన్లో మనం తీసుకుంటాము. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు సిన్స్ ఇన్సెప్షన్ పదహారు వందల మంది ముప్పై మంది వరకు మెడికల్ ఇన్వాలిడేషన్ అయ్యారు. దాంట్లో ఇప్పటివరకు పద్నాలుగు వందల ఆరు మందికి మనము ఉద్యోగ కల్పించాం ఆర్జీవన్లో. ఇంకా సుమారు ఇరవై ఐదు మంది వరకు మన ఏరియాలో ఇంకా ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంది, వెయిటింగ్లో ఉన్నారు. తర్వాత మనము gratuity, C M P F refund claims, తర్వాత పెన్షన్స్, ఎఫ్బిఎస్ కనుక చూస్తే గ్రాట్యుటీ ఇరవై ఒక్క క్లెయిమ్ క్లెయిమ్స్ మనము పేమెంట్ చేయడం జరిగింది. సిఎంపిఎఫ్ రిఫండ్ రిఫండ్ క్లెయిమ్స్ కూడా ఏడు ఇవ్వడం జరిగింది. ఏడుగురికి ఈ నెలలో పెన్షన్స్ మనము కొత్తగా రిలీజ్ చేశాం. ఎఫ్బిఎస్ క్లెయిమ్స్ కూడా సుమారు పదహారు మందికి ఇవ్వడం జరిగింది. అట్లాగే.
రామగుండం జెన్కో గ్రౌండ్లో నిర్వహించిన మెగా క్రికెట్ టోర్నమెంట్ పోటీల్లో ముప్పై ఐదు జట్లు పాల్గొన్నాయి. చివరగా రామగుండం దయాకర్ టీం, పెద్దపల్లి రఘు టీంల మధ్య పోటీ జరిగింది. రామగుండం దయాకర్ టీం మీద పెద్దపల్లి రఘు టీం డెబ్బై ఎనిమిది పరుగులతో విజయం సాధించింది. విజయం సాధించిన పెద్దపల్లి రఘు టీంకు యాభై వేల రూపాయల నగదు పురస్కారాన్ని, రన్నర్స్గా రామగుండం దయాకర్ టీంకు ఇరవై ఐదు వేల రూపాయల బహుమతులను రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ చేతుల మీదుగా అందించారు. క్రీడలు శారీరక మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని ఈ సందర్భంగా మనాలి పేర్కొన్నారు. ఈ పోటీలను ఘనంగా నిర్వహించిన హర్ష ఫౌండేషన్ వ్యవస్థాపకుడు బూడిద హర్షను పలువురు అభినందించారు. నిజాలను నిర్భయంగా రాస్తూ సంచలన వార్తలను అందిస్తూ ప్రజల, పాఠకుల అభిమానులను పత్రికలు చూరగొంటూ సామాజిక చైతన్యాన్ని ఆవిష్కరించాలని పలువురు పేర్కొన్నారు. ఈరోజు ఆర్జీవన్ జిఎం కార్యాలయ సమావేశ మందిరంలో ఆర్జీవన్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా అక్షరం దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అక్షరం దినపత్రిక స్టాఫ్ రిపోర్టర్ సిరిమల్లె మధు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పూదరి కుమార్, తెలంగాణ అవతరణ దినపత్రిక ఎడిటర్ కిషోర్ యాదవ్, రిపోర్టర్ ధన్రాజ్ యాదవ్, సింగరేణి అధికారులు ఉన్నారు.
ఈ ఏడాది గత నెలలో ఆర్ఎఫ్సిఎల్లో యూరియా ఉత్పత్తి వివరాలను ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ సీజీఎం సుధీర్ కుమార్ జా ప్రకటించారు. దేశంలో ఎరువుల కొరతను తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో Ramagundam fertilizers and chemicals limited కర్మాగారాన్ని ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవై రెండున కర్మాగారంలో పూర్తి స్థాయిలో యూరియా ఉత్పత్తులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ప్లాంట్లో ఉత్పత్తి అయిన యూరియాను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు సరఫరా చేస్తూ ఉన్నారు. అయితే గత నెల కర్మాగారంలో ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా మెట్రిక్ టన్నుల యూరియాను ఉత్పత్తి చేయగా, ఇందులో తెలంగాణకు ఐ యాభై వేల తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది మెట్రిక్ టన్నులు, ఆంధ్రప్రదేశ్కు పంతొమ్మిది వేల తొంభై ఒకటి పాయింట్ యాభై రెండు మెట్రిక్ టన్నులు, కర్ణాటకకు పన్నెండు వేల నూట ఇరవై పాయింట్ ఎనిమిది నాలుగు మెట్రిక్ టన్నులు, మహారాష్ట్రకు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పాయింట్ మూడు సున్నా మెట్రిక్ టన్నులు, ఛత్తీస్గఢ్కు ఇరవై వేల ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు మెట్రిక్ టన్నులు, తమిళనాడుకు ఎనిమిది వేల నూట నలభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది మెట్రిక్ టన్నులు, మధ్యప్రదేశ్కు ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు మెట్రిక్ టన్నులు యూరియాను సరఫరా చేశామని చెప్పారు. ఈ సందర్భంగా సంస్థ పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించడంలో కీలక పాత్రను పోషించిన కార్మికులను, ఉద్యోగులను, అధికారులను ఆర్ఎఫ్సిఎల్ సీజీఎం జా అభినందించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.